Hi guys, welcome to Amma channel.
నేను
ఎక్కడ పోతున్నారు ఇప్పుడు మనం? పార్క్ పోతున్నాం.
మనమా బాడుకుంటున్నాం.
అక్కడ బాగా ఎంజాయ్ చేసినాం కదా. ఆ, ఎవరెవరం పోతున్నాం?
పెట్టింగ్ స్నాక్స్ సర్ది
నేను, నాన్న, ఇంకా
ఇక్కడ ఎవరు?
ఫోటోలు ఫోటోల పిచ్చి
పోస్ట్ చేయకుంటే తెప్పించి పెట్టుకుంటాను పేరు. ఇది జూమ్ చేసి పెడతా.
అత్త తిక్కకయ్య. హాయ్ బావా. అవు ఏ హెత్విక పొట్టిదానా ఏయ్ తిక్క. Hi hi Kavya. Hi Appu.
Hi
Hi hi Bharat. Hi bye.
So అదన్నమాట. ఫస్ట్ అయితే ఇంట్రడక్షన్ అయితే ఇచ్చింది కదా మా పాప. అందరం కలిసి పార్క్కి వెళ్తే వెళ్తున్నాము. మా ఊర్లో ఉన్న ఫేమస్ పార్క్ అన్నమాట ఎర్రగుంట్ల. సో ఇది వచ్చేసి బేతంచెర్ల రూట్లో ఉంది. సో అక్కడికైతే వెళ్తున్నాం అందరం కలిసి. అంటే సమ్మర్ హాలిడేస్ కదా, మా అక్క వాళ్ళ పిల్లలు అండ్ పెళ్ళి అయిన కొత్త జంట అందరం అయితే వెళ్తున్నాము. వాళ్ళు వచ్చినారనమాట. సో ఇప్పుడైతే మేము పార్క్ అని బయలుదేరినాము. అక్కడైతే టికెట్ వచ్చేసి ఒక్కొక్కరికి ట్వంటీ రూపీస్.
యాడికి అక్కడ నిజంగా జింక ఉందా?
ఇక్కడ ఉంది కదా I love forest అని. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందరం అయితే వచ్చేసినాము ఆటోకి. అక్కడ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసినాము. అక్కడ ఏమేమి ఉన్నాయి హెత్తిక? అక్కడ టైగర్, డేర్, అవన్నీ ఏంటివి ఇవి?
టైగర్, డేర్, అవన్నీ టైగర్, డేర్
అవునా
ఎక్సర్సైజ్ చేసేటివి ఇవి.
ఇక్కడ చూడు నాకు ఇలా
ఎక్సర్సైజ్ చేసేటివి.
అవును, ఎంత బాగా చేస్తుందమ్మా.
ఏం చేస్తున్నావు నువ్వు ఆడ? ఎక్సర్సైజ్ చేస్తున్నావా అక్క?
వచ్చా నీకు?
అక్క అక్కటే
ఉయ్యాలలు ఉన్నాయి, మొత్తం ఉన్నాయి. సో చాలా అంటే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసినాము.
ఆ, అట్లా అట్లా అంటుంది.
అండ్ అక్కడైతే
సో ఇంకా
Friends ఇక్కడ చూడండి ఫ్రెండ్స్.
ఎక్సర్సైజ్ చూడండి, ఇక్కడైతే మొత్తం పైన కొండ మీద ఒక ప్లేస్ లాగా పెట్టి అక్కడ
చేసేకున్నాయి.
పోండి పోండి,
ఒక్కొక్క ప్లేస్లో ఒక దాన్ని అయితే పెట్టినారు. చూడండి ఇక్కడైతే ఫొటోస్ అట్లా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారని హాయ్ చెప్తున్నారు అక్కడ.
ఆడవాళ్ళు చూస్తున్నారు. హాయ్ అప్పు.
నెక్స్ట్ వచ్చేసి బ్లెస్ వచ్చేసి నేను వీడియో తీస్తా అని ఇప్పించుకుంటుంది. నెక్స్ట్ ఒక ఫ్లవర్ కూడా ఎన్నికి వచ్చింది అనమాట. సో తర్వాత అక్కడ ఫొటోస్ అన్నీ అయితే దిగినాం మేము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉయ్యాల దగ్గరికి అయితే వచ్చినాము. ఉయ్యాలనైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసినాము. పిల్లలు వెళ్తే సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు.
హాయ్ గాయ్స్, మా తమ్ముళ్ళు కూర్చున్నారు.
పెద్దవాళ్ళు ఎంతసేపు ఉన్నా ఒక ఒక పది నిమిషాలు ఎంజాయ్ చేస్తాం అంతే. కానీ పిల్లలకి అలా ఉండదు కదా, వాళ్ళైతే సూపర్గా ఎంజాయ్ చేస్తారు. అంటే వాళ్ళకు విసుగు వచ్చినా కూడా వాళ్ళు ఆడుకో ఆడుకోవాలి ఆడుకోవాలనే ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది కదా వాళ్ళతో, అందుకు అలా అనమాట. ఇక్కడైతే నేను చాలా అంటే చాలా భయం నాకు, ఉయ్యాల అంటే కళ్ళు తిరుగుతాయి.
దిగో
ఇక్కడ ఇది ఫోటో దిగుదామని నేను స్టిల్ ఇస్తుంటే జారు జారు అని మా ఆయన సతాయిస్తున్నాడు అనమాట.
కానీ వరుస పెట్టండి, ఒకరి తర్వాత ఒకరు రండి. ఇంకా one by one queue.
మొత్తానికైతే నేను జారలేదు, భయం అనమాట. ఉయ్యాల కూడా భయము, కానీ ఫొటోస్ దిగాలి కదా, అందుకు కొంచెం అట్లా వీడియోస్ తీసుకొని ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఫ్యామిలీ మొత్తం అందరూ కలిసి ఒక రౌండ్ ఉయ్యాల అయితే ఊగినారు. ఎవరెవరు ఉన్నారు హెత్తిక అక్కడ?
అది ఎంజాయ్మెంట్ అంటే.
ఇక్కడ ఎవరు ఉయ్యాల ఊపేది ఎవరు?
బాబా
రిషి బావ. ఇంకా
ఇంకా
ఇంకా ఇక్కడ
జరు హాయ్ చెప్పు జరు. ఉయ్యాల ఊగుతున్నా ఫ్రెండ్స్.
రిషితక్క, చెరిషక్క, ముంబై అక్క, కావ్య అక్క.
బాబాయ్ అక్క.
ఇక్కడ చూడు గాయ్స్.
మీరు బాగా ఊగినారు కదా ఉయ్యాల.
స్లోగా గో మూవ్.
కూడా మీరేం చేస్తున్నావు?
రైట్ రైట్ ఎయిట్.
తిరుగుతున్నావా రౌండ్? ఎందుకు? ఫ్రాక్ బాగుందనే?
ఇట్లా చేతులు పెట్టు.
నీ ఫ్రాక్ సూపర్ ఉంది.
Very good.
Dress పట్టుకో.
అట్లా అనమాట, అట్లా ఎంజాయ్ చేసాము బాగా. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe.
హెతిక wow ఇట్లాను.
Thanks for watching. Bye
అయిపోయింది.
bye.